ఇక్కడ అర్థం కూడా మీరు అందరూ గ్రహించడమా. ఓ బలము గల బుధు, సర్వఫలదారియగు దాత పరమేశ్వరుడు ఇచ్చువానికి క్రమముగా అభివృద్ధిని అందించుచు నశింపని జీవన శక్తిని ప్రసాదించుగాక. మనము అట్టి భగవంతుని సుమతిని ధ్యానింతుము. ఓం ధాత్రా ప్రజానాముతరాయ ఈశే ధాదేతం విశ్వం భువనం యజానా ధాతా కృష్టిరణిమివా విచష్టే ధాత్రా ఇద్ధవ్యం ఘృతవ జుహోతా ఇదం ధాత్రే ఇదం నమః. ఆ భగవంతుడు ప్రజలను ధరించువాడు. ప్రజల జీవన జీవనమునకు ఉపయుక్త ధనాది భోగ సాధనములకు ఈశుడు. ఆ దాతయే ఈ విశ్వమును ఉత్పన్నమునర్చెను. అతడే వీనికి ఆధారము. సమస్త మానవులను ఏకదీక్షగా చూచుచున్నాడు. అతనినే లక్ష్యమున ఉంచుకొని నేతితో కూడిన సామాగ్రిని అగ్నియందు హోమము చేయుము. ఓం భ్రాతామహం సుహవం సుష్టుతి హువే శృణోతు నః సుభగా బోధత్మునా సీవ్యత్యపః శుచ్యాతిథ్యమానయా దదాతు వీరం శతదాయ ముఖ్యం స్వాహా.
ఓం భ్రాతామహం సుహవం సుష్టుతే హువే శృణోతు నః సుభో దదుత్మనా దివ్యతపః చిద్యమానయా ధాతు వీరం శతదాయ ముఖ్యం ఇదం భ్రాతాయై.
ఇదం భ్రాతాయై ఇదం నమః. శిష్ట భాషణ చేయదగు పతినగు నేను చంద్రుని వలె సుందరమైన పత్నిని ప్రశంసనీయ భాషతో ఆహ్వానింతును. సౌభాగ్యవతియగు పత్నియు మా మాటలను ధ్యానముతో వినును. విని ఆ భావనను హృదయంగము చేసుకొనును. అచ్చిద్యమాను తీక్ష్ణమునగు సూది వస్త్రములను కుట్టగలుగునట్లు ఈమె గృహ్య కర్మలను సంపాదించును. సంకటములలోనూ భయపడదు. అట్టి పత్ని శతహస్తములతో లోకమునకు ఉపకారమునర్చుచు జనుల ప్రశంసకు పాత్రుడగు శూరుడు వీరుడగు పుత్రుని సమాజమునకు అర్పించునుగాక. చూడండి, లోతైనటువంటి అర్థాలున్నాయి. మనము అటువంటి పుత్రుని సమాజానికి అర్పించుటకు కనాలి. మనం మన మనల్ని చూసుకోవడానికి నన్ను చూసుకుంటాడా లేదా అని చూసుకోకూడదు. సమాజం కొరకు పుత్రుని కనాలి. గుర్తుపెట్టుకోండి, వేదం ఎంత విశాలంగా ఉంటుందో చూడండి. ఇటువంటి కర్మలు మీరు చేయడం వల్ల ఈ విషయాలన్నీ మీకు తెలుస్తాయి. ఓం యాస్తే రాగే సుమతయః సుపేశసో యాభిర్దదాసి దాసుషే వసూని తాభిర్నో అద్య సుమన ఉపాగహి సహస్రకోశం సుభగైరరాణా.
ఓం యాస్తే రాకే సుమతయః సుపేశసో యాభిర్దదాసి దాసుసే వసూని తాభిర్నో ఉపాగహి కోశం సుభగే స్వాహా.
ఇదం రాతాయై
ఇదం నమః. ఓ చంద్రవదన, నీ రూప సౌందర్యములతోనూ శుభ ఆలోచనలతోనూ నీకు సర్వస్వము అర్పించు నీ పతికి నీవు నీవు అంతయు అర్పించుచున్నావు. నీ సౌందర్యాది సంపదలతోనే నీవు సుమనస్కవై నేడు నాకు లభించుచున్నావు. ఓ సుభగే, వెయ్యి రెట్లు పుష్టిని కలిగించుచు నీవు నాకు ప్రాప్తించుచున్నావు. ఓం నేజమేష పరాపత సుపుత్రః పునరాపత హస్తై మే పుత్ర కామాయై గర్భమాదేహి యః పుమాన్ స్వాహా.
ఇదం దాత్రయే ఇదం నమః.
పుత్రుని కోరు నా యందు గర్భము ఆదానము చేసిన నా ఈ పురుషుడు అక్రియాధీనతను సోమరితనమును పోనాడి సుపుత్రవంతుడై మరలా నా కడకు వచ్చునుగాక. చూడండి, ఇక్కడ నాకు పుట్టబోయే పుత్రుడు సోమరి కావద్దు, వాడు క్రియాశీలుడు కావాలి, అక్రియాశీలుడు కాకూడదు అని ఇక్కడే గర్భంలోనే అటువంటి కోరిక. ఓం యం వేదేయం పృథివీ మహృత్యనా గర్భమాధదే ఏవం తం గర్భమాదేహి దశమే మాసి సూతవే స్వాహా.
ఇదం దాత్రయే ఇదం నమః.
ఓ నారీ, ఉన్నతమైన విశాలమైన ఈ పృథివీ అనేకములైన ఓషధి వనస్పతులను తన గర్భమున ధరించి ఉన్నట్లు పత్నివైన నీవు పది నెలలు పాలించుటకు సంతాన రూప గర్భమును ధరించి సంభాలింతువుగాక. అంటే ఇక్కడ పది నెలలు ఖచ్చితంగా ఉండాలి గర్భంలో. ఓం విష్ణోః శ్రేష్ఠేన రూపేణాస్యం నార్యాం గవీన్యాం పుమాంసం పుత్రానాదేహి దశమే మాసి సూతవే.
స్వాహా. ఇదం ధాత్రే ఇదం నమః.
శాస్త్ర ఉపదేశము. ఓ పురుషుడా, సుందరములైన నఖశిఖాది ఇంద్రియములు గల ఈ నీ భార్యయందు విష్ణువు వంటి శ్రేష్టమైన సుందర రూపులు పౌరుషశాలురగు పుత్రులను పదియవ మాసమున ఉత్పన్నములగుటకు ధారణ చేయుము. చూడండి, ఇక్కడ విష్ణువు వంటి శ్రే అంటే మంచి సుందరమైనటువంటి పుత్రులను కనాలి అని చెప్పేసి వేదం చెప్తుంది. ఓం ప్రజాపతేన త్వధేతాన్యన్యో విశ్వా జాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తు వయం శ్యామపతయోరయీణాం.
స్వాహా.
ఇదం ప్రజాపతయే ఇదం నమః.
ఓ ప్రజాపతి పరమేశ్వర, నీకంటే భిన్నుడైన వాడు ఎవడును ఈ జగత్తును ఉత్పన్నము జడ చేతనాత్మక పదార్థములను తిరస్కరింపజాలడు. అనగా నీవే సర్వోపరి విరాజిల్లుచున్నావు. ఏ ఏ కోరికలతో నిన్ను ఆశ్రయించుచున్నామో అవి అన్నీయు మాకు సిద్ధించునుగాక. అందువలన మేము ధనాది ఐశ్వర్యములకు అధిపతులము అగుదుముగాక. తర్వాత.